హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to our channel. Video చూసిన వాళ్ళందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? సో మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇంకా నేను మార్నింగ్ అయితే పిల్లల కోసం అయితే ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే వాళ్ళకి టిఫిన్ రెడీ చేస్తున్నాను. సెకండ్ వచ్చేసి స్నాక్స్ అనమాట. నిన్న సంతలో తీసుకొని వచ్చాను స్వీట్ పొటాటోస్. చూడండి ఎంత భలే ఉన్నాయి కదా. వాటిని నీట్గా కడిగేసి కుక్కర్లో ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా పెట్టేసామనుకోండి, ఒకటైనా చాలు. సో మంచిగా మెత్తగా అయితే ఉడికిపోతాయి. ఇందులో లైట్గా సాల్ట్ అనమాట. సాల్ట్ వేసి కొన్ని వాటర్, ఎక్కువ కాదు కొన్ని,
ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. ఇంకా కొన్ని వాటర్ పోసేసుకొని స్వీట్ పొటాటోస్ బాగా తీయక కావాలంటే లైట్గా షుగర్ అయినా బెల్లమైనా యాడ్ చేసుకోవాలి. మన దగ్గర నెయ్యి ఉండి ఒక స్పూన్ వేసుకుంటే మస్తు ఉంటాయి తెలుసా. సో నేను ఒక రెండు విజిల్కి అని పెట్టాను, కానీ మా కుక్కర్ ఎందుకు విజిల్స్ రావట్లేదు, ఇంకా విజిల్ రావట్లేదు ఏంటి అని ఎక్కువసేపు ఉంచడం వల్ల కొంచెం అయితే మాడాయి. సో ఇంక ఇప్పుడైతే పిల్లల్ని నేను స్కూల్ దగ్గర డ్రాప్ చేయడానికి అయితే వెళ్తున్నాను. సో ఇంకా వెళ్ళేసి వచ్చేసిన తర్వాత సో ఇవాళ నా సేవింగ్స్ వచ్చేసి సిక్స్టీ రూపీస్. వాటిని అయితే నేను నా కిడ్డీ బ్యాంక్లో దాపెట్టుకుంటున్నాను. ఎప్పుడు బట్టలు కొనుక్కునే అలవాటే కాదండి, డబ్బులు సేవ్ చేసుకునే అలవాటు కూడా ఉంది. డబ్బులు సేవ్ చేసుకుంటున్నాను కాబట్టి బట్టలు కొనుక్కోగలుగుతున్నాను. సో మా అమ్మ వాళ్ళు నాకు ఏదన్నా ఇచ్చినా కూడా ఒక రూపాయి ఇచ్చారనుకోండి, దానికి నేను రెండు రూపాయలు చేసి చూపిస్తాను అనమాట. దాచి పెట్టుకుంటాను, నేను అసలు ఖర్చు చేయను. సో ఆ పొదుపు ఉంది కాబట్టి ఏం లేని సిచ్యువేషన్స్లో నుంచి అన్నీ కొనుక్కునే సిచ్యువేషన్స్కి అయితే వచ్చాము. సో మొత్తానికైతే ఇంకా ఇంట్లో పని అయిపోయిన తర్వాత మా బాబాయ్ వాళ్ళు కాల్ చేసి మాకు కొంచెం వడ్లు ఇచ్చేది ఉందిలేండి మా బాబాయ్. సో వడ్లు ఇప్పుడు లేవు లేకన్నానా ఒక యాభై కేజీలు బియ్యం ఉన్నాయి తీసుకొని వెళ్ళు అని అన్నారు. సో ఇంకా లేట్ చేయకోకుండా మా ఊరు నుంచి సీతారాంపురం, భద్రాచలం దగ్గర సీతారాంపురం అని ఉంటుంది. సో వెళ్తున్నాము. బాగా ఎండ కొడుతుంది, అసలు విపరీతమైన ఎండ. ఈ ఎండకి అసలు కాళ్ళు అయితే రోడ్డుకి దగ్గరగా ఉంటాయి కదా, మండిపోతున్నాయి, అంతగానం కొడుతుంది. దగ్గర నుంచి పెద్ద దూరం అయితే ఉండదండి, పదిహేను కిలోమీటర్లే ఉంటుంది. కానీ ఈ ఎండకి ఆ పదిహేను కిలోమీటర్లైనా నాకైతే అసలు ఒక యాభై కిలోమీటర్లు అంత ఫీల్ అయిపోయాను. ఫేస్ అంతా మంట, ఒళ్ళంతా మంటలు అయితే వచ్చేసినాయి నాకు. ఏసీ అలవాటు అయింది కదా. సో ఏసీ అయినా కూడా మేము ఎంత వేసుకోవాలో అంతే వేసుకుంటున్నాం. ఎందుకంటే సో కరెంట్ బిల్ ఎక్కడ ఎక్కువ వచ్చిద్దేమోనని భయం. ఎందుకంటే పోయిన నెల పదిహేడు వందలు వచ్చిందంటే రెండు వందల యాభై తొమ్మిది యూనిట్లు వచ్చాయి. సో మనకి టూ హండ్రెడ్ యూనిట్స్ దాకే ఫ్రీ కదా. మాకు సపరేట్గా మీటర్ అయితే లేదు. మా అత్తయ్య వాళ్ళకి మాకు కలిపి ఒకటే మీటర్ కాబట్టి అత్తయ్య వాళ్ళకి అన్నీ ఉన్నాయి, fridge, T V, cooler, table fan, వాళ్ళు అన్నీ యూజ్ చేసుకుంటున్నారు, మేము అన్నీ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ కరెంట్ బిల్ వచ్చేసి మనకి యూనిట్స్ అయితే ఎక్కువ కాలిపోతున్నాయి. అదొక ప్రాబ్లం వచ్చేసింది. మనకి రేషన్ కార్డు అయితే మొన్న లిస్ట్లో మా పేరైతే ఇచ్చారు. రేషన్ కార్డు వచ్చిన తర్వాత మనకి మీటర్కి అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే ఉంటే మంచిది కదా. రెండు వందల యూనిట్లు ఫ్రీగా ఇస్తారు, కానీ అంత తొందరగా అయితే అంత ఈజీగా అయితే ఇవ్వరు.
ఇదిగోండి మా బాబాయ్ వాళ్ళ తోట.
మూడికి చూడండి ఫ్రెండ్స్, మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇక్కడ ములక్కాయలు ఉన్నాయి, చూపిస్తాను. ములగకాయలు ఇంకా చిక్కారగండి. నేను రావడం రావడమే బయటకు వచ్చేసా. చెరకు కూడా ఉంది, చెరకు. ఫ్రెండ్స్ ఒక పది దాకా ములక్కాయ చెట్లు ఉన్నాయి. కొన్ని మనం ములక్కాయలు అయితే కోసుకొని వెళ్దాం, ఎందుకంటే మనకి ఫేవరెట్ కదా ములక్కాయలు. ఇదిగో. అలా వెళ్ళి బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఇంకా బియ్యం తీసుకొని నాకు కావాల్సిన ములక్కాయలు కట్ చేసుకొని ఒక నాలుగు అయితే మామిడికాయలు అయితే తీసుకొని వెంటనే రిటర్న్ అయిపోయాను. ఎందుకంటే పిల్లలు స్కూల్ దగ్గర నుంచి తీసుకొని రావాలి, హాఫ్ డే స్కూల్స్ కదా, వన్ లోపు అయితే తీసుకొని రావాలి. ఇంకా ఎవరు నేను తప్పించి తీసుకొని వచ్చే వాళ్ళు లేరు, అందుకోసం అనేసి ఇంకా వెంటనే అయితే వచ్చేసాను. భద్రాచలం చివర్లో ఈ ఫర్నిచర్ అయితే రోడ్డు పక్కనే పెట్టారు, బీరువాలని, బెడ్స్ అని, సోఫాస్ అని. అసలు ఎంతో అడుగుదామనేసి దిగి కనుక్కున్నా. ఈ బీరువా వచ్చేసి పదివేలు చెప్పారు. ఇది ఐరన్ అయితే కాదు, ఫ్లేవర్డ్ అనుకుంటా నాకు తెలిసి. సో నేను షాక్ అయిపోయాను. ఈ చిన్న ర్యాక్ ఒకటి చూద్దాం బాగుంది అనేసి చెప్తే ఇది వచ్చేసి ఫైవ్ కే చెప్పారు. ఇంకా నేను మాట మాట్లాడకుండా ఇంకా రిటర్న్ అయిపోయాను. కానీ చూడ్డానికైతే బాగున్నాయి. సో ఇవి వచ్చేసి నాకు యూజ్ అవుతాయి అని అనుకొని తీసుకుందామని అనుకున్నా, కానీ వాళ్ళు చాలా రేట్ చెప్పారు. తగ్గడానికి ఒక వెయ్యి రెండు వేలు తగ్గుతారంట, అంతకంటే ఎక్కువేం తగ్గరని చెప్పారు. సో ఇంకా మొత్తానికైతే ఇంకా మనకి సెట్ కావలే ఇవి. ఒకవేళ మనం ఊరిక ఇల్లు తుడుస్తూ ఉంటాం, కడుగుతూ ఉంటాం, మళ్ళీ పడిపోయి అవి వచ్చేసి ఫ్లేవుడ్ లాగా ఉన్నాయి, వాటర్ పడిపోయి మొత్తం చెదబట్టేసి ఎట్లెట్లా అయిపోతే మళ్ళీ చికాకు అనేసి ఒక స్టీల్ ర్యాక్ లాంటిది తీసుకొని బట్టలు పెట్టుకోవడానికి షెల్ఫ్ లాగా ఉంటాయి కదా, బాగుంటాయి అనేసి తీసుకుందామని అనుకుంటున్నా. కానీ ఎక్కడ కుదరట్లేదు. మొన్న మీషోలో కూడా, మీషోలో కాదు ఫ్లిప్కార్ట్లో బుక్ చేస్తే నేను స్టీల్ అనుకొని బుక్ చేస్తే అవి వచ్చేసి ప్లాస్టిక్ వచ్చాయి. మళ్ళీ ఎక్కువ హైట్ కూడా లేవు, కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి, చెప్పులు పెట్టుకునే స్టాండ్ లాగా ఉంది. ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే పంపించాను. ఇవాళ భద్రాచలం అంతా ఫుల్ రష్గా ఉంది, ట్రాఫిక్ జామ్ అయిపోయి అసలు చాలామంది వచ్చారు. ఎందుకంటే ఇవాళ పట్టాభిషేకం కదా, సో అందుకోసం అనేసి. ఇంకా మొత్తానికైతే ఎక్కడ చూసినా పోలీస్ వాళ్ళే ఉన్నారు, ట్రాఫిక్ని బాగా క్లియర్ చేసుకుంటూ. సో ఇంకా చూడండి, ఎక్కడ చూసినా వీడియోల్లో పోలీస్ వాళ్ళే కనపడ్డారనమాట.
చిట్టుపల్లి వచ్చేసరికి బాగా ఏడ్చావా నా కోసం? హాయ్ చెప్పు, చేకండి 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 రా, భలే కూర్చున్నావురా. ఇది ఏసీ రూమ్లకే ఉరికిద్ది ఫ్రెండ్స్, చూడండి ఏడా ఉండదు ఏసీ, ఏ రూమ్లో ఉంటే. ఏ చిట్టి
ఫ్రెండ్స్, ఎండకు పోయి వచ్చేసరికి మొహంతో కొంది, నాకైతే కాళ్ళన్నీ మంటలు వచ్చేసినాయి దెబ్బకి. ఓ మామూలు ఎండలు వచ్చేసారా, ఇక్కడ ఇక్కడ ఎర్రగా అయింది, కళ్ళు అయితే ఏం కనపడట్లేదు. సో ఇప్పుడైతే మనం కర్రీ చేసుకుందాం. కర్రీ అయితే పొద్దుట చేయలేదు, ఇప్పుడు పిల్లలు వచ్చే టైం అయింది, వన్ అవుతుంది. వన్ థర్టీ కల్లా వెళ్ళి తీసుకొని రావాలి. ములక్కాయలు మా బాబాయ్ వాళ్ళ చెట్లు అవి ఇవి. సో ఇవైతే మనం మస్తు అమృతంలా ఉంటాయంట. సో అందుకోసం అనేసి ఇప్పుడే ఈ అమృతాన్ని మనం వండుదాం. ఇలా చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కర్రీ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ అన్ని ములక్కాయలు అయితే వండుతా. ఇదిగోండి, ఇవి రెండు కొంచెం పచ్చిగా ఉన్నాయి, వాటిని వదిలిపెడుతున్నా. ఇవైతే చాలా బాగుంటాయంట, మస్తు తీయగా అమృతంలా ఉంటాయంట. అందుకే మొత్తం చేసేసిన. పిల్లలకి ఇవాళ ములక్కాయ ములక్కాయ పెడతా.
అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఎప్పుడైద్దా ఎప్పుడైద్దా అని చూసుకుంటూ ఉన్నా, ఎందుకంటే పొద్దుట నేను తినలేదు, తినకుండానే వెళ్ళాను. అక్కడ తినమన్నా తినకుండానే వచ్చేసాను. ఇంకా ఆకలి అయితే బాగా అవుతుంది. ఇంకా నెత్తళ్ళను కూడా నేను క్లీన్ చేశాను, ఎందుకంటే ఫ్రై చేసుకొని తినడానికి బాగుంటాయి అనేసి. నిన్న సంతకి వెళ్ళినప్పుడు ఆ ఒక ఆంటీని అడిగాను, అమ్మే ఆంటీని, ఆంటీ ఇసుక లేకుండా మెత్తళ్ళు ఉంటాయి కదా అవి ఇవ్వండి అంటే ఇది ఇచ్చారు. సో భలే ఉన్నాయి నిజంగా, ఇసుక ఎక్కడా లేవు. మామూలు నెత్తళ్ళు తీసుకున్నాం అనుకోండి ఇసుక ఇసుక ఉంటాయి, కానీ వీటికి అలా లేవు. సో ఇంకా నేను వీటిని నీట్గా క్లీన్ చేసేసుకున్న తర్వాత తలలు ఇంకా పొట్ట ఉంటుంది కదా, అది నీట్గా క్లీన్ చేసి ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే కడిగేసిన తర్వాత ఇదిగోండి ఇలా పెనం మీద కొంచెం ఆయిల్ వేసి అటు ఇటు ఫ్రై చేశాను. ఈలోపు కర్రీ కూడా అయిపోతుంది. సో నాకైతే ఇలా చాలా ఇష్టం అనమాట. చిన్నప్పుడు నాకు మా అమ్మ అయితే మెత్తల కూర చేసేటప్పుడు నేను పక్కనే ఉండి మా అమ్మ ఫ్రై చేసిన మెత్తలు మొత్తం తినేదాన్ని. ఆఖరిగా ఒక రెండు మూడు ఉంచేదాన్ని, ఇవి కూడా ఎందుకులే తినమ్మా అనేసి అనేది. ఎండు చేపలు కూడా ఫ్రై చేసినా కూడా వాటిని కూడా తినేదాన్ని. సో అప్పటి రోజులు గుర్తొస్తున్నాయి ఇప్పుడు. చూడండి మస్తు ఉన్నాయి, చాలా బాగున్నాయి, నీట్గా ఉన్నాయి అసలు. పొట్టు పైన కూడా పొలుచు లేకుండా బాగా నీట్గా ఉన్నాయి. సో మీ సంతలో మంచి క్వాలిటీ ఉన్న ఐటమ్స్ దొరుకుతాయా సిస్టర్ అని అడుగుతారు కదా, మనం వెతికి తీసుకోవాలి కానీ మంచి ఫుడ్డే దొరికిద్ది మనకి. అదే ఐటమ్స్ దొరుకుతాయి, ఫుడ్ ఐటమ్స్, ఓకేనా. సో ములక్కాయ కర్రీ అయితే సూపర్ ఉంది. సో నేనైతే ఇష్టంగా తిన్నాను. సో కర్రీ కూడా అమృతంలాగా ఉంది, ఇట్లా నోట్లో పెట్టుకుంటే ముక్క అనేది మెత్తగా అయిపోతుంది. ఇంకా కర్రీ కూడా మంచి టేస్టీగా ఉంది. సో అందులో ఒకటి ఫ్రెష్గా ఇప్పుడే చెట్టు మీద నుంచి తెంపిన కాయలు కాబట్టి ఇంకా బాగుందన్నమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మేము తినేసి కొద్దిసేపు అయితే పడుకున్న తర్వాత ఇంకా ఈవినింగ్ పూట అయితే ఫుల్గా గాలి వచ్చింది. మేము లోపల పడుకున్నాక మాకు తెలియలేదు వర్షం పడుతుంది, రేకులు టపటపా అని సౌండ్ వస్తున్నాయి. ఇంకా అప్పుడు లేచి చూసేసరికి బయట బట్టలు ఉన్నాయి. ఇంకా దెబ్బ దెబ్బ వెళ్ళి తీసుకొని వచ్చేసి ఇంకా నేనైతే ఈ వర్షానికి వేడి వేడిగా
చెనక్కాయలు వేయించుకొని తింటే బాగుంటుంది అనేసి నేనైతే చెనక్కాయలు అయితే ఫ్రై చేస్తున్నా, అదే వేయించుతున్నా. ఏదైనా ఫ్రై చేస్తున్నాననే వస్తుంది నాకు. సో భలే ఉన్నాయి. ఇంకా వేడి వేడిగా చెనక్కాయలు వేయించుకొని తింటే బాగుంటాయి. సో మీకు వర్షం పడే టైంలో ఏమేమి తినాలనిపించిందో కామెంట్ చేయండి. నాకు తెలిసి బజ్జీలు, పకోడీలు, చికెన్ ఫ్రై ఇవి తినాలనిపించింది కదా. సో ఎవరికైనా అంతే అనిపించింది, కొంతమందికి డిఫరెంట్గా అనిపించింది. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.